Hello everyone, welcome back to my channel. ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ముందు రోజు ఈవినింగే అంటే గురువారం రోజే స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. నెక్స్ట్ డే మార్నింగ్ పూజ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి అయితే ఆ స్టవ్ దానిలో కూడా నీళ్లు పోకుండా అలా గిన్నెలు బోర్లించుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా రోలు, చిన్న రోలు ఉంటుంది కదా, రోలు కూడా లక్ష్మీదేవి స్వరూపమే కదండి. అందుకనైతే డైలీ క్లీన్ చేస్తాను. కానీ ఆ ఈ రోజు అనేది ఇంకొంచెం స్పెషల్గా చేసుకుంటాం కదా, అలానే నీట్గా చక్కగా క్లీన్ చేసుకొని ముందు రోజు నైటే చక్కగా పొడి బట్ట పెట్టి కూడా నీట్గా క్లీన్ చేసి అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకైతే తర్వాత ఓ రోజు పొద్దున్నే అంటే శుక్రవారం రోజు నేను ఇంకైతే ఇల్లు క్లీన్ చేయటం స్టార్ట్ చేశాను. ఇందులో కొంచెం గళ్ళుప్పు వేసి అయితే క్లీన్ చేస్తాను. ఇంట్లో కూడా కొంచెం ప్రశాంతంగా నెగిటివిటీ లేకుండా బాగుంటుంది అని చెప్పేసి అయితే అలా చేసుకుంటూ ఉంటాను. ఇంకైతే మా చెట్లకి మందార పూలండి, తెల్లవి రెడ్డివి రెండు ఉంటాయి, ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. నేను అవి కోసుకొచ్చేసాను పూజకైతే. ఇకైతే పాత పూలు అన్నీ తీసేసి చక్కగా దానిలోకి అయితే వేసుకొని నేనైతే ముందు రోజే మా వారి చేత పూలు అయితే తెప్పించుకుంటాను ఎప్పుడు కూడాను. ఇంకా ఇవైతే చక్కగా కట్ చేసి పెట్టుకుంటున్నాను, అంటే అందరికీ వెయ్యాలి కదా అని చెప్పేసి అయితే ఇవి పక్కన పెట్టేసుకున్నాను కట్ చేసి. ఇంకైతే దేవుడి దగ్గర ఉన్న సామాన్ మొత్తం కడిగేసుకుంటానండి. ఇలా పూజ చేసుకుంటుంటే నాకైతే భలే ప్రశాంతంగా అనిపించిద్ది. పిల్లలతో నాకు కుదరదని చెప్పేసి అయితే ఎక్కువగా చేసుకోను, అంటే చేస్తాను కుదిరినప్పుడు అయితే కొంచెం ప్రశాంతంగా మనశ్శాంతిగా అయితే చేసుకుంటాను. ఇంకా పీతాంబరి పౌడర్ తోటి అయితే మొత్తం నీట్గా చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ కూడా ఆ రోజు తర్వాత అంటే శుక్రవారం రోజు మార్నింగే చక్కగా పసుపు బొట్లతోటి చక్కగా ముగ్గులు పెట్టుకొని నీట్గా అలంకరించుకుంటానండి. ఇంకా నేనైతే ఇంకా అంటే రోలుకు కూడా రోలు కూడా లక్ష్మీదేవి స్వరూపం కదా, దానికి కూడా అంటే ఆ రోలుకు కూడా చక్కగా పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టుకొని అలంకరించుకుంటాను. ఇంకా నైవేద్యానికి అయితే ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఈరోజు అయితే పాలు నైవేద్యంగా పెట్టాలనిపించిందండి నాకు, అందుకని చెప్పేసి అయితే పాలు అనేది స్టవ్ మీద పెట్టేసి నేను ఇంకా బయట ముగ్గులు అవి వేసుకున్నాను. అంటే కొంచెం వంటగది దగ్గర వేసుకుంటానండి, నాకు కొంచెం బాగా అనిపించిద్ది. చూసారా, నా వంటగది అనేది చాలా చిన్నది, కానీ నేను చక్కగా నీట్గా పెట్టుకుంటాను. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టుకుంటేనే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది, పనులు కూడా ఈజీగా అయిపోతాయి. ఇంకా ఇంకైతే నేను ఏది చేసినా కూడా పసుపు రాసి చేసుకోవాలి కదండి, దేవుడికి సంబంధించిన పనులు ఏదైనా సరే ఆచారాలు మర్చిపోకూడదు కదండి. ఇంకా అలా అయితే పసుపు అది రాసేసుకున్నాను. ఈ లోపు అయితే పాలు పొంగు వచ్చేసినాయి. అమ్మవారికి నైవేద్యంగా పక్కన తీసేసి పెట్టుకున్నాను నేను. ఇంకా ఆ పాలల్లో అయితే పటికి బెల్లం ముక్కలు కొంచెం అయితే పచ్చకర్పూరం వేసి నైవేద్యంగా పెడతానండి. అమ్మవారికి ప్రీతి ప్రీతికరం కదా అని చెప్పేసి అయితే అలా పెట్టుకుంటూ ఉంటాను. ఎక్కువ ఫ్రూట్స్ ఉన్నా కూడా పెడతాను. ఇవాళ అయితే నేను పాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. ఇంకంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా దేవుడి దగ్గర సామాన్లు కూడా బొట్టు పసుపు రాసి బొట్టు పెట్టేసుకొని ఇంకా అయితే అలంకరణ చేసుకుంటున్నానండి నేనైతే. చాలా మనశ్శాంతిగా ఉంటుందండి నాకైతే ఇలా పూజ చేసుకుంటుంటే. చూసారా మా అమ్మ ఎంత చక్కగా ఉందో, దుర్గా భవాని, తండ్రి శివయ్య సతీ సమేతంగా ఎంత చక్కగా ఉంటారో. నాకున్నది చిన్న పూజ గది అయినా కూడా నేను మనశ్శాంతిగా చేసుకుంటానండి. అందరూ దేవుళ్ళే ఉండాల్సినంత అవసరం లేదండి.
దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి పరాయణ దీపేన సాధ్వితే సర్వం దీపదివ్యై నమో నమః.
ఉన్న వాళ్ళని వాళ్ళకి లోటు లేకుండా చేసుకుంటూ చూసుకుంటూ మనశ్శాంతిగా పూజ చేస్తే చాలండి. ఇంకొకటి ఏంటంటే అయోధ్య వెళ్ళలేను వెళ్ళలేము అని చాలామంది బాధపడతారు. ఎందుకంటే మనకు చాలా దూరంలో ఉంది కాబట్టి.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
నేనేం చేస్తానంటే అయోధ్యనే వెళ్ళాల్సినంత అవసరం లేదు కదా, ఆ ప్రతిబింబం అయితే మన ఇంట్లో ఉంది కదండి, మనకు అక్కడి నుంచి వచ్చినాయి కదా అక్షంతలు అవి. ఆ ప్రతిబింబాన్ని అంటే ఆ ఫోటోని చూసుకుంటూ నేను చక్కగా అక్కడున్న రామయ్య తండ్రిని మనసారా తలుచుకుంటూ పూజ అయితే చేసుకుంటాను.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకుచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఏవో నాకు వచ్చిన కొన్ని శ్లోకాలని చదువుకుంటూ పూజ అనేది కంప్లీట్ చేసుకుంటానండి నేను. కానీ ఇలా చేసుకుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందండి నాకైతే. ఇంకా నా పూజ కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా నేనైతే ఉంటుంది కదా ధూప్ స్టిక్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు ఎవరండి సాంబ్రాణి అవి వేస్తుంది, దొరకట్లేదు కదా. ఇళ్ళల్లో ఎవరు పొయ్యిలు పెడుతున్నారు? పూర్వకాలంలో అంటే పొయ్యిలు పెట్టేవాళ్ళు, ఇంటికి కొన్ని బొగ్గులు ఉండేవి, తెచ్చుకొని చక్కగా సాంబ్రాణి వేసుకునేవాళ్ళు. చూసారా మా అమ్మని ఆ వెలుగులో ఎంత చక్కగా కనబడుతుందో నా తండ్రి శివయ్య అమ్మ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.